ఇక ఇవాళ ప్రధాన వార్తగా మనకి కేటీఆర్కు ఏసీబీ పిలుపు, ఫార్ములా ఈ రేసింగ్ కేసులో విచారణ, నోటీసులు జారీ చేసిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆరో తేదీ రావాలని ఆదేశాలు. అంతకుముందే జనవరి ఏడున విచారణ రావాలని ఈడీ నోటీసులు. అయ్యో పాపం, ఆరో తేదీన ఏసీబీ రమ్మంటుంది, ఏడో తేదీ ఏమో ఈడీ రమ్మంటుంది. రెండు రెండింటికి వెళ్ళాలి పాపం. ఆరున విచారణకు రావాలని నోటీసు, ఎనిమిదిన అరవింద్ కుమార్, పదిన బిఎల్ రెడ్డిల విచారణ. ఫార్ములా ఈ రేస్ దర్యాప్తు ముమ్మరం. ఫార్ములా ఈ రేస్ కేసులో మాజీ మంత్రి కేటీఆర్ విచారించడంపై ఏసీబీ దృష్టి సారించింది. తమ కార్యాలయంలో విచారణకు హాజరు కావాలని నోటీస్ ఇచ్చింది. ఈ నెల ఆరున ఉదయం పది గంటలకు రావాలని అందులో పేర్కొంది. ఇది కేసులో నిందితులుగా ఉన్న హెచ్ఎండిఏ పూర్వ కమిషనర్ అరవింద్ కుమార్ను ఎనిమిదిన, విశ్రాంత చీఫ్ ఇంజనీర్ బిఎల్ రెడ్డిని పదిన విచారించాలని నిర్ణయించింది. ముగ్గురు నుంచి వాంగ్మూలం సేకరించిన అనంతరమే తదుపరి కార్యాచరణపై దృష్టి సారించనుంది. ఫార్ములా ఈ రేస్ నిర్వహణ నిమిత్తం లండన్లోని ఫార్ములా ఈ ఆపరేషన్స్ ఎఫ్ఈఓకు రెండు విడతలుగా సుమారు నలభై ఆరు కోట్ల చెల్లింపులు ఉల్లంఘనలు జరిగాయంటూ ఎంయూడి ముఖ్య కార్యదర్శి దానకిషోర్ ఇచ్చిన ఫిర్యాదుపై ఏసీబీ గత నెల పంతొమ్మిదిన ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు ఆరంభించిన సంగతి తెలిసిందే. అయితే అరెస్ట్ చేయొద్దని చెప్పి వీళ్ళు పాపం అక్కడి నుంచి తెచ్చుకున్నారు కదా. మరి ఏపీ ఎన్ ఎస్ నెక్స్ట్ జెన్కోపై చర్యలు లేకపోవడం ప్రశ్నించే అవకాశం. హైదరాబాద్ ఫార్ములా ఈ రేస్ తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు సీజన్ నిర్వహణకు తొలుత M U D, F E O, S next gen private limited మధ్య త్రైపాక్షిక ఒప్పందం కుదిరింది. ఇందులో ఎస్ నెక్స్ట్ జెన్ స్పాన్సర్ తొమ్మిదో సీజన్ అయిపోగానే తమకు నష్టం వాటిల్లిందంటూ ఆ ఒప్పందం వైదొలిగింది. మరి మన కేటీఆర్ ఏమో ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్ల లాభం వచ్చిందని చెప్తున్నాడు. ఇక్కడ చూస్తేనేమో నష్టం వచ్చిందని ఆ కంపెనీ వెళ్ళిపోయింది. ఇది ఒప్పందం నుంచి వైదొలిగింది. మిగిలిన సీజన్ల రుసుం చెల్లింపు బాధ్యత ప్రభుత్వమే చేపట్టే అంశంపై ఎఫ్ఈఓ ప్రతినిధులు, మున్సిపల్ శాఖ అధికారుల మధ్య చర్చ జరిగింది. అనంతరం రేసుల నిర్వహణ నిమిత్తం నూట అరవై కోట్ల పరిపాలన అనుమతి కోసం హెచ్ఎండిఏ అప్పటి కమిషనర్ హోదాలో అరవింద్ కుమార్ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై ఏడున నోటిఫైల్ సిద్ధం చేశారు. మొదటి వాయిదా చెల్లింపు అభ్యర్థనలతో హెచ్ఎండిఏ నోటిఫైల్ను మున్సిపల్ శాఖ మంత్రి హోదాలో కేటీఆర్ అప్పట్లో ఆమోదించారు. ఆమోదించే విషయంలో ఫైల్ను మున్సిపల్ శాఖ సర్క్యులేట్ చేయలేదని ప్రాథమిక దర్యాప్తులో గుర్తించారు. ఆర్థిక శాఖ నుంచి అనుమతులు పొందలేదని తేల్చారు. హెచ్ఎండిఏ ఫైల్పై నూట అరవై కోట్లకు పరిపాలన అనుమతులు మంజూరు చేసే అధికారం మంత్రి లేదని చెప్పారు. వాటిపై కేటీఆర్ని విచారించే అవకాశం కనిపిస్తుంది. విదేశీ సంస్థకు చెల్లించే అంశంలో ఆర్బీఐ నిబంధనలు ఎందుకు ఉల్లంఘించారని ప్రశ్నిస్తారు. సీజన్ టెన్ కోసం ఎస్ నెక్స్ట్ జెన్ స్పాన్సర్గా ఎఫ్ఈఓకు రుసుము చెల్లించకుండా ఒప్పందం రద్దు చేసుకుంటే చర్యలు ఎందుకు చేపట్టలేని ప్రశ్నించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈయన అన్నారు కదా, నా పైన కాదు మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేయాల్సింది, రేవంత్ రెడ్డి పైన రద్దు చేశాడు ఆయన అని చెప్పి మీరు అన్నారు కదా. కానీ ఇక్కడ మొత్తం సీన్ మొత్తం మారిపోతుంది. ఇప్పుడు ఏదో లొట్టపిట్ట కేసు అన్నాడు కదా రేవంత్ పాపం కేటీఆర్, మరి ఇప్పుడు ఆ లొట్టపిట్ట కేసే ఆయన్ని యోగా చేయించబోతుంది. జైలుకి వెళ్ళి యోగా చేస్తా అని చెప్తున్నాడు కదా, ఆ రోజు దగ్గరలోనే ఉంది కేటీఆర్కి.